ప్రపంచంలో ఏది ఊరికే రాదు, ఎంతో కష్టపడితే తప్ప అది మనకు దొరకదు. అట్లాగే ఏ కళ అయినా అది నేర్చుకుంటేనే మనకు వస్తుంది. ఆ కళలు అందరికి రావు. అందులో చిత్ర పరిశ్రమలో కూడా కొన్ని కళలు ఉంటాయి, అందులో ఎస్పెషల్గా డ్యాన్స్. కానీ ఆ డ్యాన్స్కి ఒక ప్రామాణికం కూడా లేదు. ఎవడు పడితే వాడు ఇవాళ డ్యాన్సర్ అవుతున్నాడు. అదే కాళ్ళు కలిపి చేతులు తిప్పితే వాడు డ్యాన్సర్. వాడికి సంస్కారం చదువు ఉందా అన్నది కూడా లేదు ఇక్కడ. అక్కడ ఎవడైతే డైరెక్టర్ ఉంటాడో సినిమా డైరెక్టర్, వాడిని కాళ్ళు మొక్కుకుంటే వీడికి అవకాశం వచ్చేస్తుంది. కాకపోతే వాడు డైరెక్టర్ అయిపోతాడు, మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాడు, ఏది డ్యాన్స్ మాస్టర్ అయిపోతాడు, డ్యాన్స్ డైరెక్టర్ అయిపోతాడు. అయితే అట్లాంటి దుర్మార్గుల దగ్గరికి కొంతమంది ఆడపిల్లలు పాపం బలిపశువులు అయిపోతున్నారు. అందులోనే ఇప్పుడు ఒక అమ్మాయి బలిపశువు అయిపోయింది. ఆ డ్యాన్స్ మాస్టర్ పేరు జానీ. వాడికి సంస్కారం ఉందా, అది ఉందా, ఇది ఉందా అని ఏమన్నా చూడాల్సిన అవసరం లేదు. వానికి నాలుగు కాళ్ళు చేతులు కలిపిండు, డ్యాన్స్ ఇచ్చింది, కథం ఆ అమ్మాయి వచ్చింది, పటాయించిండు, ఆ అమ్మాయితో ఏవో రాసకార్యాలు చేసేసిండు, రాసలీలు ఆడాడు, ఏమో అడిగిండు. ఆ పిల్లకు కూడా సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా వీని దగ్గరికి వచ్చింది, కథం ఆమె కూడా అయిపోయింది. ఇక్కడ సమస్య అది కాదు, వాళ్ళు సంకరాకపోని వాళ్ళు గంగలు కలవని ప్రజలకు అవసరం లేదు. కానీ ఎప్పుడైతే ఇది పబ్లిక్ వచ్చిందో ప్రజలు దీని మీద, ప్రజల మీద ఇది చాలా ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఫేమస్ అయిపోయింది ఎక్కువ. నేను పెద్ద పెద్ద పదాలు వాడను సెలబ్రిటీస్ అని, కానీ వాని మొహం వాడే వాడేం సెలబ్రిటీ కానీ ఒక పబ్లిక్ ఫిగర్ అయిపోయారు వాళ్ళు. ఆ పబ్లిక్ ఫిగరు ఈ పిచ్చి వాళ్ళ ఈ మధ్యలో మనకు యూట్యూబ్లో వచ్చేసినాయి, సోషల్ మీడియా వచ్చేసేసింది, వాళ్ళకు విపరీతమైన న్యూస్ అందుబాటులో ఉంది. ఫోన్ మొబైల్ చేస్తే వాడి డ్యాన్స్ వస్తుంది, వాడి మొహం కనబడుతుంది అమ్మాయి. సో వాడు లైంగికంగా అమ్మాయిని వేధించిండు, చాలా బాగుంది. ఆ అమ్మాయి కూడా తను మైనారిటీ తిరగ ముందు నుంచి వాడి దగ్గర ఉండి వాడితో తిరిగి అన్ని చేసి అన్ని చేసి మొత్తానికి ఎక్కడో తేడా కొట్టింది కాబట్టి అప్పుడు ఆ అమ్మాయి బయటకు వచ్చి చెప్పింది. సో ఇది ఒక చెత్త, ఈ చెత్త సమాజానికి అవసరం లేదు. అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, ఇటు నిరుద్యోగం పెరిగిపోతుంది. ఇవి పక్కన పెట్టి ఈ దరిద్రాన్ని వినడానికి తెలంగాణ తెలుగు ప్రజలు సిద్ధంగా ఉన్నారా? కానీ వింటున్నారు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఆ అమ్మాయి తప్పు, వాడి తప్పు, అందులో వాడి పెళ్ళం ఉంది, ఆమెది కూడా తప్పే. సో వీళ్ళందరిది తప్పు. ఈ తప్పుల్ని ఈ మీడియా ఏం చేసిందంటే నాలుగు పైసలు సంపాదించుకోవడానికి కోసం పబ్లిక్కి తీసుకొచ్చింది, డబ్బులు సంపాదించుకుంటున్నారు. అయితే ఇక్కడ మోరాలిటీ ఏంటంటే ప్రజలు మీ చేతిలో ఉంది ఏదైనా కూడా. ఇట్లాంటి దుర్మార్గుల్ని ఎంటర్టైన్మెంట్ చేయొద్దు. ఇట్లాంటి వ్యవస్థ మీద ఇప్పుడు రాజకీయ అక్కడ రాజకీయ వ్యవస్థ ఎంటర్ అయింది, ఇటు పొలిటికల్ ఇది సినిమా వ్యవస్థ ఎంటర్ అయిపోయింది, ఇటు ఈవెన్ జ్యుడిషియరీ కూడా, తర్వాత ఈ రక్షణ వ్యవస్థ కూడా, వీళ్ళందరూ కరప్ట్ అయిపోయారు. సో వాడేదో నాశనానికి వాని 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 మీద మాత్రం చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఇక్కడ. మరి రాష్ట్ర ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే మరి ప్రజలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది అప్పుడు. సో ఏది ఏమైనా కూడా జానీ అనేటోడు ఒక నికృష్టపు ఆలోచనతోని ఒక ఏకంగా వాడు అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని మోహించి పెళ్ళైనా కూడా ఈమెను కూడా మళ్ళీ వాడి కోరికలను తీర్చుకుంటూ మత మార్పిడి చేసి పెళ్లి చేసుకోవాలనే ఒక నికృష్ట ఆలోచనతో ఉన్నాడు వాడు. అట్లాంటి వాళ్లకు ప్రభుత్వం బుద్ధి చెప్పకపోతే మన ప్రజలే బుద్ధి చెప్తారు.
సో మరి ఆలోచించుకోవాల్సిన అవసరం వాడుకుంది. కానీ ఆ అమ్మాయిలు కూడా ఇవాళ రేపు బుద్ధి తెచ్చుకోవాలి. ఏదన్నా సినిమా మోజులో పడి, మనుషుల మోజులో పడి, మాయమాటల మోజులో పడి తల్లిదండ్రులు వదిలిపెట్టి ఇట్లాంటి వచ్చి ఇట్లాంటి మూర్ఖుల చేతిలో పడి జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. సో ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఇప్పుడు బాధ్యత ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వారి మీద చర్యని చర్య తీసుకుంటే బాగుంటుంది. లేదంటే ఇక ప్రజలు చూసుకుంటారు, చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.